బిడ్డ బాగాలేదంటాడు.
హ్మ్.
సర్లేవయ్యా అని ఇట్ట భుజం తడితే ఎట్ట కుదురుద్ది? ఇప్పుడు మనం మన బంధువులు ఎవరన్నా అంటే కనుక అయ్యో పాపం అంటాం.
హ్మ్. అవును.
ఎమ్మెల్యే అట్ట అంటే కనుక ఆడికి ఒళ్ళు కొవ్వెక్కింది అని తిడతారు.
హ్మ్. కనీసం ఇవ్వలేదా ఈ మాత్రం అంటారు. ఇంక ఎమ్మెల్యే ఎందుకంటారు.
ఓ పదివేలు అన్నా ఇవ్వాలా, ఇరవై వేలు అన్నా ఇవ్వాలి. అది ఇచ్చినా కూడా ఆందో మాకు లక్ష రూపాయలు అయితే వాడు రెండు వేలు ఇరవై వేలు ఇచ్చాడు ముట్టేసినట్టు నా కొడుకు అంటారు.
హ్మ్. అవును. ఏముంది సార్ అప్పుడు ఆహ్, ఇప్పుడు ఇది అసందర్భం అనుకోండి. ఆ కేతిరెడ్డి గారు ఉన్నారు కదా! అనంతపురం తాడిపత్రి. ఆయన చూసి పొద్దున్నే జేబులో ఇంత కట్టెట్టుకుని మొత్తం రెండు జేబులు ఖాళీ చేసుకొని వచ్చేవాడు ఆయన. రెండు జేబులో చేతులు పెట్టుకుని. ఏమైంది ఇప్పుడు?
అంతే
ఆయన ఆయన కూడా పక్కన కూర్చోబెట్టారు. ఆ!
అంతే. కాబట్టి జనాలు అట్టగేమి లేదు.
హ్మ్.
అంతా చేశాక నేస్తారు ఒకటి.
అవును.
మస్తాన్ కూడా అంతే ఉండేవాడు. ఆ గుంటూరు టూ మస్తాన్ కూడా, ముస్తఫా ముస్తఫా అతను కూడా అంతే, చేతుల్లో డబ్బులు కట్టలు పెట్టుకుని తిరుగుతూ ఉండేవాడు.
హ్మ్. హ్మ్. ముస్తఫా. హ్మ్. ముస్తఫా. ముస్తఫా. హ్మ్. హ్మ్. అవును.
జ్వరం అంటేనేమో కింద జేబులోంచి తీసేస్తాడట వెయ్యి రూపాయలు
హ్మ్. ఆ! మినిమమ్ రెండు వేలు మూడు వేలే ఇంకా మినిమమ్.
అట్ట ఇచ్చేవాడట అతను.
హ్మ్.
అట్లాగే చేసిన వాళ్ళందరూ ఏమైపోయారు?
అవును.
పోనీ చేస్తే ఓట్లేస్తారని నమ్మకం ఉందంటే లేదు, చేయకపోతే మాత్రం తిడతారు, చేయకపోతే గ్యారంటీ ఓడిస్తారు.
హ్మ్. అదే గదా!
కాబట్టి ఏడాదికి రెండు కోట్లు వేసుకుంటే పది కోట్ల రూపాయలు, అంటే నలభై ప్లస్ పది యాభై కోట్ల రూపాయలు ఇవాళ.
అవును. హ్మ్.
ఆ రోజుల్లో కనీసం ఇరవై ముప్పై కోట్ల రూపాయలు.
హ్మ్. హ్మ్.
అంతంత డబ్బులు తగలేసుకునేటటువంటి సిచ్యువేషన్ లేక రాజశేఖర రెడ్డి నాకు బాగా గుర్తు, విజయవాడ మేమే వార్త రాసాం అప్పుడు, ఎవరో చనిపోయినప్పుడు వచ్చాడు వాళ్ళ ఇంటి దగ్గరికి అనేసి
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా పరామర్శించడానికి వచ్చాడు. అంటే చనిపోయింది మా అంత్యక్రియలు అవన్నీ అయిపోయినాయి, వాళ్ళు ఆర్థికంగా బాగా దెబ్బతిన్న వాళ్ళని తెలుసు ఇతనికి.
హ్మ్.